Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా వీకెండ్ సాటర్డే బ్లాగ్ అయితే చూస్తారు. అండ్ ఈరోజు సండే కదా, ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే మీ ప్లాన్స్ ఏంటి, ఏమేం చేస్తున్నారు అనేది నాతో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఫైనల్గా మనం మన సాటర్డే బ్లాగ్ చూస్తున్నాం కాబట్టి యాజ్ యూజువల్ సాటర్డే మేము ఏం చేసాం అండ్ ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాం. మన వీడియో అంటే రెసిపీ ఉండాల్సిందే కాబట్టి. అండ్ ఈరోజు ఈ వ్లాగ్ నైట్ వరకు కాదు, మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎక్కువ ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సాటర్డే అంటే మార్నింగ్ మార్నింగ్ యాజ్ యూజువల్ మా అమ్మాయి క్రికెట్ ప్రాక్టీస్తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి అలానే ఈరోజు కూడా స్టార్ట్ అయింది. అండ్ మా వారు డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఈరోజు ప్రాక్టీస్ అంటే ప్రాక్టీస్ కాదు, మ్యాచ్ అవుతుంది. వీక్లో ఏదో ఒక రోజు కుదిరితే వీక్ డేస్లో, అదర్వైజ్ వీకెండ్స్లో ఇలా ఒక సాటర్డే రోజు కంపల్సరీ మ్యాచ్ అయితే ఆడుతూ ఉంటారనమాట పిల్లలు సరదాగా. అంటే ఎంతవరకు నేర్చుకున్నారు, అది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఇవన్నీ అనలైజ్ చేయాలంటే మ్యాచెస్ అయితేనే కదా. అలా ఇంకా కొంతసేపు చూసి అలా వచ్చేసారు పైకి మా వారు. ఈలోగా నేను నా క్లీనింగ్ పనులన్నీ అయిపోయాయి, కాఫీకి రెడీ చేశాను. మార్నింగ్ అంటేనే ఒక మంచి కాఫీ పడాలి మనకి ఫుల్లీ రీఛార్జ్ అవ్వాలంటే. అది వీకెండ్ అంటే అసలు ఆ ఛాన్స్ మిస్ అయ్యేదేలే, అసలే కూర్చొని బోల్డ్ అని కబుర్లు చెప్పుకోవాలి. రోజు కూడా కాఫీ టైం ఏం అసలు మిస్ అవ్వం, కాకపోతే దాన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్కి రిస్ట్రిక్ట్ చేస్తాం, మార్నింగ్ బిజీగా ఉంటాం కాబట్టి. వీకెండ్స్లో కావాల్సినంత టైం ఉంటుంది కాబట్టి కూర్చొని బోల్డ్ అంత గాసిపింగ్ చేసుకుంటాం. ఇంకా అలా కాఫీ తాగేశాక తను తీసుకురావడానికి మా వారు వెళ్ళడం, నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజకు అన్నీ రెడీ చేసేయడం ఆ పనిలో ఉన్నాను. లాస్ట్ వీక్లో మీకు చెప్పాను కదా, కుదిరినప్పుడు కుదిరినన్ని రోజులు ఇలా పిండి దీపం అయితే పెట్టుకోవాలని అనుకుంటున్నాను. దానికోసం అన్నీ రెడీ చేశాను. మార్నింగే ఆవు పాలు కూడా తెప్పించాను. ఈ పిండి దీపాలు చేసుకోవడం చాలా ఈజీ, ఓన్లీ మీరు కొంచెం మిక్స్ చేయడంలోనే ఉంటుంది, క్రాక్స్ రాకుండా చేసుకోవడం అనేది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో. నేనేం ఎక్స్పర్ట్ అని చెప్పట్లేదు, బట్ ఇలా పర్ఫెక్ట్గానే వస్తున్నాయి కాబట్టి మీకు కూడా చూపించడంలో తప్పు లేదు. బిగినర్స్ ఎవరన్నా ఉంటే మీరు కూడా నేర్చుకుంటారు కదా ఇలా చేసుకోవాలని. అంతే, నేనేం ఎక్స్పర్ట్ని కాదు. యూట్యూబ్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోసే ఉన్నాయి ఎలా చేయాలనేది.
ఇది జస్ట్ నేను కొంతమంది బియ్యం నానబెట్టి అప్పటికప్పుడు బియ్య పిండి కూడా చేస్తారు. నేను మామూలుగా తెప్పించిన బియ్య పిండిలోనే కొంచెం ఆవు నెయ్యి, కొద్దిగా బెల్లం అండ్ ఆవు పాలు తగినట్టు ఇలా కన్సిస్టెన్సీ ఇలా రావడానికి ఎన్ని ఆవు పాలు పడతాయో అన్ని వేసేసి చక్కగా మిక్స్ చేసి మీరు ఒక half an hour forty minutes rest period ఇవ్వండి. అప్పుడు క్రాక్స్ రాకుండా బాగా సెటిల్ అవుతుంది. ఏదైనా మన ఆటలానే ఆట ఒక half an hour to forty minutes పక్కన పెట్టేస్తే సెటిల్ అయిపోయి చపాతీ బాగుంటుంది కదా. అలానే ఇవి కూడా క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి మీరు సెటిల్ అయ్యే పీరియడ్ ఇస్తే. ఇంకా ఫైనల్గా చేసేసుకున్నాను. నామాలు పెట్టాలి కదా, నామాలు అయితే పెట్టినా. దీనికోసం ఇయర్ బడ్ యూస్ చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. చేత్తో అయితే కొంచెం వెడల్పుగా వచ్చేస్తాయి కదా, అలా కాకుండా మీరు ఇయర్ బడ్ యూస్ చేసి పెట్టారంటే చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మాయి చేయబడకుండా మా ఇంట్లో పని అవ్వదని మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఫైనల్గా ఒక దీపానికి అయితే మా అమ్మాయి కూడా బొట్లు పెడుతుంది. మీకు ఎవరికన్నా సాటర్డే ఇలా పిండి దీపాలు చేసుకొని పూజ చేసుకునే అలవాటు ఉందా అనేది నాతో కామెంట్ చేయడం మర్చిపోకండి. దీనికోసం మనం స్పెషల్ నైవేద్యాలు ఏమీ చేయవసరం లేదు. స్వామివారికి మామూలుగానే పానకం, బెల్లం, వడపప్పు, చలిమిడి ఎలాగో దీపాల కోసం మనం కలుపుతున్నాం కాబట్టి అందులోనే కొంచెం తీసి పక్కన పెట్టేస్తాను. అది ఇంకా ఫైనల్గా దీపాలు అయితే పెట్టేస్తాం. వీటిని ఏం చేయాలి అనేది మనమైతే సెవెన్ సెవెన్ అలా ఏం పెట్టుకోవట్లేదు, లిమిటెడ్గా రెండే పెడుతున్నాం కాబట్టి ఏమన్నా మొక్కల్లో వేయొచ్చు మీకు గార్డెన్ ఉంటే. మనలాగా ఇలా చిన్న చిన్న కుండీల్లో ఎక్కువ వేయలేం కాబట్టి పక్షులకి పెట్టచ్చు, చీమలకి పెట్టచ్చు. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆవులకి పెట్టడం. మీ దగ్గర ఆవులు అవైలబిలిటీ ఉన్నట్టయితే ఈ దీపాలతో పాటు చక్కగా ఒకటో రెండో అరటిపళ్ళు తీసుకెళ్ళి ఆవులకి పెట్టేశారంటే గోమాతకి పూజ చేసి ఫుడ్ పెట్టినంత పుణ్యం మీకు ఇంకేం చేసినా కూడా రాదు. కాబట్టి వీలుంది, అవైలబిలిటీ ఉంది అనుకుంటే ఆవులకైతే పెట్టుకోవడానికి చూడండి. ఫైనల్గా దీపాలు రెడీ చేశాను. రెండు రెండు షేప్స్లో చేశాను చూసారా. అలా నిలువుగా చేయాలని నేను యాక్చువల్గా ప్రాక్టీస్ చేస్తున్నా, నాకు అలా ఇష్టం. కానీ ఇలా ఫ్లాట్గా వస్తుంది. ఈరోజు సక్సెస్ఫుల్గా ఒకటైతే వచ్చేసింది. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. గోవిందనామాలు అవన్నీ చదివేసుకొని స్వామివారికి హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మిగతా పనులు అయితే చూసుకోవాలి. మీరు కూడా దర్శనం చేసుకోండి, మా స్వామివారికి చక్కగా నమస్కారం చేసేసుకోండి. ఆ గోవిందుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో అండి, good morning, happy weekend and happy Saturday. ఏం చేస్తున్నారు? నేనైతే మా పూజ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మార్నింగ్ రొటీన్ చూసారు. మార్నింగ్ రొటీన్ పెద్దగా ఏం రికార్డ్ చేయలేదులేండి. క్రికెట్ క్లీనింగ్ అవన్నీ నేనేం రికార్డ్ చేయలేదు. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజకు రెడీ చేసుకొని పూజ చేసేసుకున్నాను. లాస్ట్ వీక్లో చెప్పాను కదా కుదిరినన్ని రోజులు పెట్టుకుందాం అని, అంతే, స్పెషల్గా ఏం చేయట్లేదు. కాబట్టి పిండి దీపాలు కూడా చేసేసాను. ఆ పూజ అవన్నీ ఎవ్రీ వీక్ రికార్డ్ చేస్తున్నాను కదా, అందుకే స్పెషల్గా చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, స్మూదీ ఈరోజు.
Oats banana smoothie అయిపోయింది. వంట దగ్గరకు వచ్చేసాను. వంట ఈరోజు చామదుంపలు ఉన్నాయి అంతే, వెజిటబుల్స్ అన్నీ అయిపోయినాయి. వీకెండ్ కదా యాజ్ యూజువల్. ఓన్లీ చామదుంపలు, టమాటోస్, ఇంకంతే, సలాడ్ వెజిటబుల్స్ లాంటివి ఉన్నాయి. ఇంకా వాటితో ఏం చేయలేం కదా. చామదుంపలు పులుసు పెడదామని ఉడకడానికి పెట్టాను ప్రెషర్ కుక్కర్లో. అవి ఉడికిపోతే పులుసు చేసేస్తాను అంతే, ఇంకా ఫ్రై ఏం చేయట్లేదు. ఏదో ఒక పికిల్ వేసుకొని పాపడితో తినేయడమే సింపుల్ లంచ్ ఈరోజు. వర్షం పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. మార్నింగ్ కాస్త పర్లేదు కానీ ఆ తర్వాత కొంచెం బాగా క్లౌడీగా అయిపోయింది. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. ఎంతసేపు పడుతుందో తెలీదు. ఈరోజు సపరేట్గా ప్లాన్ ఏం లేదు. ఏమన్నా ఉంటే ఎక్కడికన్నా వెళ్తే మీతో అయితే షేర్ చేస్తాను. మీరైతే వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇంకా మన రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా చామదుంపల్ని బాయిల్ చేసి పెట్టేశాను. మనం విడిగా బాయిల్ చేయడం కన్నా ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి రెండు విజిల్స్ ఇచ్చామంటే చక్కగా బాయిల్ అయిపోతాయి. ఏదైనా మనం కుకింగ్ని ఈజీగా చేసుకోవాలి, మార్నింగ్ లంచ్ బాక్సెస్ హడావుడిని మేనేజ్ చేయాలి అంటే ప్రెషర్ కుక్కర్ చాలా హెల్ప్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే నేను చాలా కర్రీస్ ప్రెషర్ కుక్కర్లో చేసేస్తాను. ఒకటి ఈజీగా అయిపోద్ది, రెండు మీ గ్యాస్ కూడా బోల్డ్ అంత సేవ్ అవుతుంది. ఎంతసేపు అని ఓపెన్ కుక్ చేస్తాం. ఫ్రైస్ అయితే అలాంటివి చేయడం తప్పదు, కానీ గ్రేవీ కర్రీస్ ఇలాంటి పులుసులు ఇలాంటివి ఉడకపెట్టుకోవడం ఇలాంటి వాటికి ప్రెషర్ కుక్కర్ బాగా హెల్ప్ అవుద్ది. ముందుగా పోపు దినుసులు వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అవ్వడానికి ఉప్పు పసుపు అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇంతకీ మీకు నా simple recipes and easy cooking ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన లైఫ్ స్టైల్ బ్లాగింగ్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటోస్ యాడ్ చేసుకొని ఇలా లిడ్ క్లోజ్ చేశారంటే టమాటోస్ బాగా మగ్గిపోతాయి. టమాటోస్ మగ్గిన తర్వాత అందులో కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం బాయిల్ చేసుకున్న చామదుంపలు ఉన్నాయి కదా, వాటిని ఈ గ్యాప్లో పీల్ అయితే తీసుకోండి. పీల్ తీసుకొని ఇంకా వాటిని కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసి వన్ మినిట్ మీరు లిడ్ క్లోజ్ చేశారంటే చక్కగా స్పైసెస్ అన్నీ చామదుంపలకు పడతాయి, చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఆల్రెడీ చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని రెడీ చేసి పెట్టుకుంటే ఆ పులుసుని యాడ్ చేసి సరిపడా వాటర్ పోసేసి లిడ్ క్లోజ్ చేసేసి దగ్గరకు చేసేసుకోవడమే. చాలా త్వరగా దగ్గరగా అయిపోద్ది. ఎందుకంటే చామదుంపలు మిగతా వెజిటబుల్స్ లాగా కాదు కదా, పులుసు చేస్తున్నప్పుడు మీరు దగ్గర పడడానికి ఏవేవో వేయాల్సిన అవసరం లేదు, దాని నుంచే బోల్డంత చిక్కదనం వచ్చేస్తుంది. మీరు ఇంకా రైస్ ఫ్లవర్ అలాంటివి యాడ్ చేయొద్దు. యాడ్ చేయకుండానే ఇది చాలా దగ్గరకు చిక్కబడిపోద్ది. ఒకవేళ చిక్కపడట్లేదు అనుకుంటే ఒకటి రెండు చామదుంపల్ని మ్యాష్ చేసేయండి, అంతే. చక్కగా ఏమి యూస్ చేసే పని లేకుండానే దగ్గరకు వచ్చేస్తుంది. ఇంతకీ మీరు చామదుంపలు పులుసు ఎలా చేస్తారు, మీరు చామదుంపలు తింటారా తినరా అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. నా ఈ పులుసులో ఎగ్స్ వేసినా కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు కన్నా కూడా నాకు ఫ్రై అంటే ఎక్కువ ఇష్టం. చామదుంపల ఫ్రై మీరు క్యాజువల్గా సింపుల్గా చేసుకొని ఉప్పు కారం చల్లుకున్నా సరే యమా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ ఉంది, ఇంకెప్పుడైనా నేను చేస్తే అప్పుడు మీతో షేర్ చేస్తానులేండి. ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం పులుసు పొడి వేసుకుంటే బాగుంటుంది. ఈరోజు నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే వేయలేదు. అండ్ మాకు పులుసులో కొంచెం తీపి తినడం ఇష్టమే కాబట్టి నేను లైట్గా బెల్లం అయితే యాడ్ చేసుకొని ఫైనల్గా మన టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కోసం ఫ్రెష్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేశారంటే యమ్మీ యమ్మీ చామదుంపల పులుసు రెడీ అయిపోద్ది. దీన్ని ముద్దపప్పుతో వేసుకొని తింటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టే మీరు ఎగ్స్ తినే రోజుల్లో దీనిలో చక్కగా ఒక రెండు మూడు ఎగ్స్ బాయిల్ చేసి యాడ్ చేసేయండి. అసలు మామూలు ఎగ్ పులుసు కన్నా చామదుంపల పులుసులో వేసిన ఎగ్స్ టేస్ట్ చాలా బాగుంటుంది.
Hi.
Hello,
वो but Manoj ऐसा नहीं बोला मैं कह रहा हूँ कि हमको
where are we going తల్లి?
We are going to feed the cows Pindi Deepalu and banana.
laptop नहीं already हमने कर दिया है। हम इस only
ఓ
Last week వెళ్ళాము, వీడియో తీసుకోలేదు.
software हम में लैपटॉप में इंस्टॉल कर लेते हैं।
లంచ్ ముందు పెట్టేద్దామని వెళ్తున్నాం.
యా, నా టీత్ చూస్తే వైట్గా షైన్ అవుతున్నాయి,
तो वो मैंने बोला आप कर लो ना, ठीक है फिर चल रहा है, हम नहीं
బాగా బ్రష్ చేస్తే అలా అవుతాయేమో.
వైట్ వైట్.
कि हमने अलग।
ఇంకా అలా కిందకి వెళ్ళి వచ్చేసాం. లంచ్ ముందు వెళ్ళామేమో, మార్నింగ్ కొంచెం వర్షం పడి తగ్గినప్పటి నుంచి ఫుల్ హ్యూమిడిటీ ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, లైట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వర్షం పడుతుంది, దాని ఎఫెక్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఆ హ్యూమిడిటీ అస్సలు తట్టుకోలేం, ఆ చెమటలకి బోల్డ్ అంత నీరసం వచ్చేస్తుంది. ఇంకా రావడం రావడమే బాగా ఆకలేస్తుందని గబగబా లంచ్ చేస్తాం. ఇంకా మార్నింగ్ నుంచి అలా అలా బిజీగా ఉన్నాం కాబట్టి ఆఫ్టర్నూన్ నిద్ర రావడం సహజం కదా, మనకు మామూలుగా నిద్ర వస్తుంది. వీకెండ్స్లో కంపల్సరీ పడుకుంటాం, ఫుల్గా తింటాం కాబట్టి. అలా తిని కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మా వాళ్ళిద్దరు కిందకి వెళ్ళారు. మా అమ్మాయి వాళ్ళ డాడీ దొరికితే మాత్రం వదలదు. మార్నింగే క్రికెట్ ప్రాక్టీస్ అయింది కదా, ఈవినింగ్ మనం అలా సరదాగా ఆడుకుందాం డాడీ అని బ్యాట్ బాల్ పట్టుకొని వాళ్ళిద్దరు వెళ్ళారు. ముందు బ్యాడ్మింటన్ అని స్టార్ట్ చేసింది, తర్వాత అది క్రికెట్ దగ్గర ఎండ్ అయింది. ఇంకా నేనైతే పాప ఇంట్లో ఉంటే యూజువల్గా ఇల్లు మెస్ అవుద్ది కదా, దాన్ని కొంచెం పై పైన సర్దేసి ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో నేను చాలాసార్లు చెప్పినట్టే నేను బెడ్రూమ్స్ అంతా ఏం ఊడ్చాను, అవన్నీ అలానే ఉంటాయి. హాల్ వరకు ఇలా ఊడ్చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఈవినింగ్ దీపం పెట్టేసుకుంటాను. మామూలుగా అయితే టీ తాగేసి వెళ్ళాలి, కానీ మా వారు ముందే వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. నేనైతే మా అమ్మాయి కోసం పాలు, మా కోసం టీ పెట్టేశాను. ఇప్పుడు టీ తాగి ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ పూజ చేసుకోవడమే. ఈవినింగ్ పెద్దగా ఏం చేయలేదు, డిన్నర్ కూడా సింపుల్గా అయిపోయింది కాబట్టి నేను బ్లాగ్ ఏం రికార్డ్ చేయలేదు. సో ఇది మా Saturday morning to evening routine అయితే ఈ చిన్న బ్లాగ్లో మీతో షేర్ చేశాను. ఎలా అనిపించిందో నాతో చెప్పడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye. Don't forget to subscribe. Bye.